అండి అందరికీ welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి హైదరాబాదీ రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ 65 చేయబోతున్నానండి. సో చాలా టేస్టీగా ఒక్కసారి తింటే వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. సో తెలియని వాళ్ళు కూడా నేర్చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేస్తానో చూసేయండి. సో దానికి కావాల్సినవన్నీ నేను రెడీగా పెట్టుకున్నాను. సో చూసేయండి. అలాగే ముందుగా అయితే నేను ఒక 250 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నానండి. ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో అలాగే పచ్చిమిర్చి అండి, ఒక 4-5 చిలుకలు అయితే చేసి పెట్టాను. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి అయితే పెట్టుకున్నాను. అలాగే మైదా, కొత్తిమీర, మిరియాల పొడి, కార్న్ఫ్లోర్ అండి, అలాగే గరం మసాలా, అలాగే పెరుగు అంటే ఒక 4-5 స్పూన్లు అయితే వాడతాను అనమాట. సో స్టార్ట్ చేద్దామండి.
నేను కొనుక్కున్నాను మళ్ళీ
సో అలాగే ఈ పన్నీరు ఈ ప్లేట్లో అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నేను దీనిపైన మిరియాల పౌడర్ అండి,
మాకు తెలుసురా,
చక్కగా ముక్క ముక్కకి పట్టేలాగా వేసుకోవాలన్నమాట.
వచ్చాడు తెలుసు నాకు. ఆ కెమెరా బయట.
అలాగే రుచికి సరిపడా సాల్ట్,
అర్జుడు ముగ్గురు
అట్లాగే కారం అండి. సో చక్కగా పన్నీర్ ముక్కల పైన అయితే మనము ఉప్పు, కారం, మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా ముక్క ముక్కకి పట్టేలాగా లైట్గా అండి, ఇట్లా పిసక్కుండా జస్ట్ ఇలా ఊరికే లైట్గా ఇలా అయితే కలిపేసుకుందాము. ఇలాగనమాట, లైట్ లైట్గా చక్కగా అన్నిటికీ పట్టేలాగా. సో ఇదైతే కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో కార్న్ఫ్లోరు ఇంకా మైదా పిండి చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకుందామండి. మరీ లూజ్గా కాకుండా చక్కగా చిక్కగా ఉండేలాగా కలుపుకుందాము. ముందుగా మైదా అయితే బౌల్లో వేసుకున్నాను, అలాగే కార్న్ఫ్లోర్ అండి. సో ఈ మైదా పిండి ఇంకా కార్న్ఫ్లోర్ని చక్కగా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా చిక్కగా ఇలా అయితే కలిపేసుకుందామండి. ఇలా ఉండలు ఉండలు లేకుండా.
గట్టి పెరుగుని కానీ ఇలా చిలికితే ఎలా ఉంటుందో అలాగైతే రావాలండి. చక్కగా అట్లా కలిపేసుకోవాలన్నమాట, ఎక్కడ పిండి ఉండలు లేకుండా.
ఇలాంటి కాకుండా ఎందుకు వచ్చినాయండి?
సో చక్కగా అయితే కలిపేసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని చక్కగా ఇరిగిపోకుండా చక్కగా ముక్క ముక్కకి పట్టేలాగా అయితే కలిపేసుకుందాము.
ఉంచుకోలే, ఇంకేం లేకపోతే నేను కొడతాను అంతే.
చూసారు కదా, ఆ పిండిలో అయితే ఈ పన్నీర్ ముక్కల్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ముక్కలు నలిగిపోకుండా చక్కగా అయితే ముక్క ముక్కకి పట్టేలాగా ఇలా నెమ్మదిగా అయితే కలిపి పక్కన పెట్టుకుందామండి.
నేను ఏదో ఒకటి చూసాను.
చూసారు కదండి, చక్కగా అయితే కలిపేశాను, చక్కగా కలిసిపోయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఒక బాండి అయితే తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే పోసుకొని ఇప్పుడు ఒక్కొక్క ముక్కని అంటే దాంట్లో వేసుకుంటూ చక్కగా వేయించి పక్కన పెట్టేసుకుందామండి. అయితే తగినంత ఆయిల్ అయితే పోసుకొని తగినంత ఆయిల్ అయితే దీంట్లో పోసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. సో చక్కగా ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. ఇప్పుడు చక్కగా ఎరుపు రంగు వచ్చే వరకు వీటిని అయితే వేయించుకుందాము. సో ఇలా ఒక్కొక్కటి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, చక్కగా అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా ఎరుపు కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇంకా వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదండి, చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇవైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. చక్కగా ఒక బాణీ అయితే తీసుకున్నానండి. దాంట్లో సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు చక్కగా అది వేడి రాగానే పచ్చిమిర్చి వెల్లుల్లి అయితే యాడ్ చేద్దాము. సో ముందుగా అయితే పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. అట్లాగే వెల్లుల్లి రెబ్బలండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. సో ఇవి లైట్గా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. సో చక్కగా ఇవైతే లైట్గా వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కూడా అయితే యాడ్ చేసుకుందాము. సో చక్కగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి.
అలాగే ఇవి లైట్గా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక అరకప్పు అన్నమాట. ఒక 4-5 స్పూన్లు తీసుకున్నాను. అలాగే పసుపు అండి. అలాగే ఇందాక దాంట్లో కొంచెం అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి లైట్గా సాల్ట్, అలాగే కారము. చూసారు కదా, చక్కగా అన్నీ వేసేసుకున్నాము. చక్కగా ఇలా అయితే మగ్గిపోతుంది కాబట్టి ఇంకా దగ్గరగా అయ్యేలాగైతే మనం ఒక 2-3 నిమిషాలు అయితే ఇలాగా హైలో ఉంచేసి ఇలా మగ్గనిద్దామండి. అలాగే ఇప్పుడు కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, చక్కగా దగ్గరగా అయిపోయిందనమాట. చూసారు కదండి, చక్కగా దగ్గరగా అయితే అయిపోయింది, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా పన్నీర్ 65 అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక 2 నిమిషాలు అయితే ఉంచేసి దించేసుకోవచ్చు అనమాట. సో చక్కగా వచ్చింది, చూసారు కదా. రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి, తినే కొద్దిగా తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. చూసారు కదండి, చక్కగా అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని దించేసుకుందామండి.
స్టార్ట్.
సో ఇదండి పన్నీర్ 65 అయితే రెడీ అయిపోయిందండి. సో మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి అయితే చూద్దాము. చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దించేసుకొని టేస్ట్ చేయడమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మామూలుగా రాలేదండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇంక ఇప్పుడు ఇలాగ అయితే చూస్తూ ఉండలేం కదా, సో అర్జెంటుగా అయితే టేస్ట్ చేసేద్దాం మనం.
చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేస్తే మాత్రం వదిలిపెట్టరు అనమాట, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మామూలుగా లేదు. సో అలాగే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పన్నీరు 65 అనమాట, హైదరాబాద్ రెస్టారెంట్ స్టైల్ అనమాట. సో నేనైతే మీకు నాకు అంటే నేను చేసుకునే విధానంలో, సో ఆ స్టైల్లో హైదరాబాదీ రెస్టారెంట్ స్టైల్లో మీకు చేసి చూపించాను. సో అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో తప్పకుండా మాత్రం ట్రై చేయండి. సో అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి.